శ్రీమన్నారాయణ నిబద్ధత ప్రతి కార్యకర్తకు ఆదర్శమని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పేర్కొన్నారు. నేటి రాజకీయ పరిస్థితుల్లో ఎవరు ఏ పార్టీకి చెందిన వారో స్పష్టంగా తెలియని స్థితి ఉందని వ్యాఖ్యానించారు. శ్రీమన్నారాయణ ఇలాగే నవ్వుతూ అందరినీ నవ్విస్తూ వందేళ్లు ఆనందంగా ఉండాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ఆకాంక్షించారు. బీజేపీ సీనియర్ కార్యకర్త వల్లూరు శ్రీమన్నారాయణ 56 ఏళ్లుగా పార్టీలో సేవలందిస్తున్న సందర్భంగా ఆయనకు విజయవాడ ఏ కన్వెన్షన్లో ఆత్మీయ అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు హాజరై శ్రీమన్నారాయణ సేవలను ప్రశంసించారు. అడ్వానీ, వాజ్పేయి ప్రచారం చేసిన రోజులు గుర్తొస్తున్నాయన్నారు. శ్రీమన్నారాయణను తన వ్యక్తిగత స్నేహితుడిగా వెంకయ్యనాయుడు పేర్కొన్నాడు. జట్కా బండిపై తిరిగి వాజ్పేయి, అద్వానీతో ప్రచారం చేసిన రోజులలో నుంచి శ్రీమన్నారాయణ బీజేపీ కోసం పదవుల ఆశ లేకుండా కేవలం సిద్ధాంత నిబద్ధతతో పనిచేశారని గుర్తు చేశారు. రాజకీయ నాయకులు ప్రజలకు ఆదర్శంగా ఉండాలని సూచించారు. అయితే నేటి రాజకీయ పరిస్థితుల్లో ఎవరు ఏ పార్టీకి చెందిన వారు స్పష్టంగా తెలియని స్థితి ఉందని కామెంట్స్ చేశారు. పార్టీ మారే నాయకుల పరిస్థితి బస్సుల రాకపోకలలాగా మారిపోయిందని ఎద్దేవా చేశారు.
అది పద్ధతి కాదు. వచ్చిన వాళ్ళకి మామూలు కూర్చున్నారనుకోండి, మీరు ఆలస్యంగా వచ్చారు కూడా మిగతా వాళ్ళకి తెలవదు. మీరు ముందుకు వచ్చి సీటు కోసం తణుకుని ఉంటే అందరూ ఆలస్యంగా వచ్చారనుకుంటారు. చాలా సంతోషం. ఈరోజు మిత్రులు ఈ మన వల్లూరు శ్రీమన్నారాయణ గారు పెనమలూరు మండలం పులిపాక, పెద్ద పులిపాక గ్రామంలో 1952 ఆగస్టు 6వ తేదీన శ్రీ వల్లూరు పూర్ణచంద్రరావు గారు శ్రీమతి ఆండాళమ్మ గారికి నాలుగో సంతానంగా జన్మించారు. ఇప్పుడు 73 ఏళ్ళు పూర్తి చేసుకొని 74వ ఏట ప్రవేశిస్తున్న సందర్భంగా ఒకసారి ఆత్మీయులు అందరం కలిస్తే అభినందిస్తే, అంటే 70 సంవత్సరాలు దాటితే మన హిందూ సాంప్రదాయంలో సప్తతి అంటారు. అది ఒక పవిత్రమైన ఒక దశ. 80 సంవత్సరాలు దాటితే సహస్ర చంద్రోదయం అని మరి పేరు పెడుతూ ఉంటారు. ఇప్పుడు 70 సంవత్సరాలు దాటాడు. అదే కాదు, శ్రీమన్నారాయణకి మధ్యలో అనారోగ్యం ఇందాక చెప్పారు కదా, అనారోగ్యం సందర్భంగా బాబు ఏమాయ్ ఎవరమ్మా నువ్వు ఇటు కూర్చో, ఇప్పుడే చేయొద్దు, మధ్యలో ఏం చేయొద్దు, ఇటు కూర్చో. అనారోగ్యం వచ్చేసి అనారోగ్యం సందర్భంగా ప్రమాదపు అంచుల్లోకి వెళ్ళి, ఎవరు అమ్మాయి కూడా అబ్బాయి ఎవరు, ప్రమాదపు అంచుల్లోకి వెళ్ళి ఇంకా శ్రీమన్నారాయణ మన మధ్య ఉండడు అని బాధ పడే పరిస్థితి నుంచి కోలుకొని మళ్ళీ ఆరోగ్యంగా అందరి మధ్య తిరుగుతూ యథావిధిగా తన కార్యక్రమాలను కొనసాగించే విధంగా ఉండడం, ఆరోగ్యకరంగా ఇవాళ మన మధ్య ఉండడం చాలా సంతోషం. దాని నిజంగా భగవంతుడికి మనందరం ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది. నేను ఎక్కువగా మాట్లాడేవాడు, మనం ముఖ్యంగా అభినందించడం కోసం వచ్చాం. అందువల్ల ఎక్కువ ప్రసంగం చేయడం అది కూడా మంచిది కాదు. పైపించిన ఈ మధ్య సభల్లో గమనిస్తున్నాను, రాజకీయ నాయకులు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది కూడా, నేను ఇప్పుడు రాజకీయంలో లేను, పార్టీలో కూడా లేను. నా మనసంతా బీజేపీ అభిమానం ఉంది, కానీ దేశ ఉపరాష్ట్రపతి అయిన తర్వాత రాజ్యాంగ పదవిలో చేరాను కాబట్టి.